తెలుగుదేశం పార్టీకి నాలుగు దశాబ్దాలకు పైగా అంకిత భావంతో సేవలందించిన శ్రీ యనమల రామకృష్ణుడు గారి రాజకీయ ప్రస్థానాన్ని మరోసారి గుర్తు చేసుకుంటూ యనమల నలభై రెండు వసంతాల రాజకీయ ప్రస్థానం పుస్తక ఆవిష్కరణ ఈ ఏప్రిల్ పదవ తేదీన గురువారం సాయి వేదిక గ్రౌండ్స్ తుని వేదికగా సాయంత్రం నాలుగు గంటలకు అంగరంగ వైభవంగా జరగనుంది. ఈ అపూర్వమైన వేడుకకు మరింత విశిష్టత చేకూర్చడానికి ఎందరో మహానుభావులు, ప్రజానాయకులు గౌరవ అతిథులుగా, ముఖ్య అతిథులుగా, విశిష్ట అతిథులుగా, అలాగే విశిష్ట గౌరవ అతిథులుగా విచ్చేయనుండగా తామందరూ ఈ చారిత్రక ఘట్టానికి హాజరై విజయవంతం చేస్తారని ఆశిస్తూ అందరికీ హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నారు శ్రీమతి యనమల దివ్య గారు.
నలభై రెండు వసంతాల రాజకీయ ప్రస్థానం సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆయన యొక్క నలభై రెండు వసంతాల సుదీర్ఘ రాజకీయ రాజకీయ ఆయన యొక్క అనుభవాలను, అలాగే ఆయన పంతొమ్మిది వందల ఎనభై మూడు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినప్పుడు ఆయన రాజకీయ ప్రస్థానం ప్రారంభించడం, ఆయన ఆ రోజుల్లో యువకుడు మరియు ఒక ఉన్నత విద్యావంతుడు అవడం వల్ల ఆయన మొదటి మొట్టమొదటి శాసనసభ్యులు ఎన్నికయ్యే ఆయన ఒక రాష్ట్రంలోని కేబినెట్లో ఉన్నతమైన పదవులు, న్యాయశాఖ కావచ్చు, పురపాలక శాఖ కావచ్చు, ఆర్థిక శాఖ కావచ్చు, అలాగే అత్యున్నతమైనటువంటి శాసనసభ గౌరవ స్పీకర్ కానీ ఎన్నో ఉన్నతమైన పదవుల్ని అధిరోహించారు. ఆ పదవులకి ఆయన వల్ల ఎన్నో వన్నె తెచ్చారు. అలంకారం పదవులు ఆయన కాదు, కానీ ఆ పదవులకే రామకృష్ణ గారి వల్ల ఒక ఉన్నతమైన వెలుగు, ఒక గుర్తింపు కూడా పొందాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆయన ఒక ఆర్థిక మంత్రిగా సుమారు పదకొండు పర్యాయాలు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఆయన యొక్క విశేషమైన అనుభవాలు రాజకీయ కావచ్చు, పరిపాలన కావచ్చు ఉండడం వల్ల కేంద్రంలోని అటు రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సుమారు ప్రతి సందర్భంలోనూ కూడా ప్రభుత్వం కావచ్చు, పార్టీ కావచ్చు, కీలకమైన సమయంలో కీలకమైన చర్యలు, కీలకమైన నిర్ణయాలు చంద్రబాబు నాయుడు గారికి చేదోడు వాదోడుగా ఉంటూ ఎంతో ఈ రాష్ట్ర ఉన్నతి అభివృద్ధిలో ఆయన పాత్ర చాలా అమోఘమైంది, ఘనమైందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆయన యొక్క సేవలు మరి భవిష్యత్తులో ఆయన యొక్క అపారమైన అనుభవం కావచ్చు, ఆయన యొక్క నాలెడ్జ్ కావచ్చు, ఈ రాష్ట్రానికి భవిష్యత్తులో కూడా ఆయన యొక్క ఆయన యొక్క సీనియారిటీ కావచ్చు, సేవలు కావచ్చు, మనకి రాష్ట్రానికి కావచ్చు, మన జిల్లాకు కావచ్చు, మన తిరుపట్నానికి కూడా అవసరం ఉంది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఆయన మరింత ఉన్నత పదవులకి ఆయన గుర్తించి ముందుకు వెళ్తారని చెప్పి సందర్భంగా నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
ముద్దుబిడ్డ, మా అందరి ఆరాధ్య దైవం గౌరవనీయులు పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారు నలభై రెండు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా తుని నియోజకవర్గంలో పదో తారీఖున సాయి వేదికలో ఒకే పార్టీ ఒకే జెండా మీద నలభై రెండు సంవత్సరాలు ఉండడం అంటే, నా పార్టీ నడపడం అంటే చాలా కష్టతరమైన విషయం. కానీ ఇప్పటివరకు కూడా ఎటువంటి మచ్చ లేకుండా, ఎటువంటి కరప్షన్ కూడా లేకుండా ఒకే నియోజకవర్గాన్ని ఇన్ని రోజులు నడిపించినటువంటి మా పెద్దలు యనమల రామకృష్ణ గారికి, అలాగే మా ప్రీతమ ఎమ్మెల్యే గారికి దివ్యమ్మ గారికి ఈ నలభై రెండు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా తుని తెలుగుదేశం పార్టీ ఇక్కడ సాయి వేదికలో ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరుగుతుంది. దాని దరిమిల నేను తొండంగి మండలం మత్స్యకార గ్రామాల నుంచి, అలాగే నేను కాకినాడ పార్లమెంటు మత్స్యకార అధ్యక్షుడిగా ఉన్నాను. మేమందరం కూడా మత్స్యకారులందరూ కూడా ఆ రోజు భారీ స్థాయిలో ఇక్కడికి విచ్చేసి, జనాలతో ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని మేము జయప్రదం చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో ఆయనకి మరి ఎన్నో ఆయన ఆరోగ్యాలు ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇంకా ఉన్నతమైన శిఖరాలకి వెళ్ళాలని, అలాగే రేపు రాబోయే రోజుల్లో ఆయన మంచి ఆయుర ఆరోగ్యాలతో ఇంకా పార్టీకి మమ్మల్ని అందరినీ కూడా వెనకుండి నడిపించాలని, ఆయన ముందుండి ప్రతిదీ కూడా మాకు సూచనలు సలహాలు ఇచ్చి మా ఉన్నతికి కూడా ఆయన తోడ్పడతాడని చెప్పి ఈ నలభై రెండు వసంతాల సందర్భంగా ఆయనకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయ సోదరులకి, తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.
మాజీ మంత్రివర్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారికి మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేస్తూ, రేపు పదే తారీఖున జరగబోయే నలభై రెండవ వసంతంలోకి వచ్చారు కాబట్టి నలభై మూడు సంవత్సరాల రాజకీయ ప్రస్థానం గురించి ఈ సాయి వేదికలో సభ పెట్టడం జరుగుతుంది. దాని నిమిత్తం మరి సారు ఎన్నో పదవులు అనుభవించి మన రాష్ట్రానికి రెండో స్థానం సంపాదించి ఆయన చేయలేనిది ఏ పదవి లేదు. మా కోన ప్రాంతాన్ని అయితేనే, అలాగే మెరక గ్రామాలు అయితేనే, ఆయన చిన్న వయసులో రాజకీయంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరితో చిన్న కుర్రోడితో స్నేహంగా ఉండి, పెద్దోళ్ళతో స్నేహంగా ఉండి, అన్ని అన్ని కులాలకి కూడా ఎటువంటి ఇది లేకుండా, మచ్చ లేకుండా ఈ నలభై రెండు సంవత్సరాలు రాజకీయం చేశారు. ఇంకా ముందు ఇంకా దేవుడు ఇంకా ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి మా ప్రజలందరికీ కూడా మంచి చేస్తారని, అలాగే రేపు పదో తారీఖున జరగబోయే కార్యక్రమానికి మరి అందరూ వచ్చి ఆయన్ని దీవిస్తారని, ఇంకా ముందు ముందు మా దివ్య మేడంకి ఆయన అన్ని విధాలుగా సలహాలు ఇచ్చి ఈ యొక్క తుని నియోజకవర్గ వర్గాన్ని ఇంకా ముప్పై సంవత్సరాల ముందుకి తీసుకెళ్ళి ఇంకా మా అందరికీ సేవ చేస్తారని, ఈ యొక్క ప్రస్తావం ఘనంగా జరగాలని మా తొండంగి మండలం తరపున నేను సార్కి మరొకసారి వందనాలు తెలియజేస్తూ, అలాగే దివ్య మేడం గారికి, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకి, అలాగే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి, కూటమి నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
రామకృష్ణ గారు రాజకీయ ప్రస్థానం పంతొమ్మిది వందల ఎనభై రెండులో కోటనందూరు మండలం జగన్నాథపురం నుంచే ప్రారంభమైందని నేను గర్వంగా చెప్పగలను. ఎందుకంటే ఆ రోజు తుని నక్కపల్లి ఐక్య సంఘం ద్వారా మరి రామకృష్ణ గారు తెలుగుదేశం పార్టీ పెట్టకముందే ఆయన ఈ రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది అనేది నేను చెప్పగలను. అంతేకాకుండా ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తరువాత నవంబర్ నెలలో మరి ఆయన ఐక్య సంఘంతో పాటు అందరితో ఆయన కూడా తెలుగుదేశం పార్టీలో చేరి ఎనభై మూడు ఎలక్షన్లలో శ్రీ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో అతి చిన్న వయసులో మరి ఆయన ఎమ్మెల్యేగా, న్యాయ పురపాలక శాఖ మంత్రిగా మరి బాధ్యతలు చేపట్టి ఈ రాష్ట్రానికి సరైన దిశానిర్దేశం చేశారనేది కూడా నేను ఘంటాపథంగా చెప్పవచ్చు. మరి నాటి నుంచి కూడా యనమల రామకృష్ణ గారు పుస్తక పఠనాభిలాషి, ఆయన ఒక విజ్ఞాన గని, ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా చదివి, అంటే ఇక్కడ ఖచ్చితమైన అధ్యయనం చేయగలిగిన సామర్థ్యం ఉన్న వ్యక్తి. అంతేకాకుండా ప్రజలకు ప్రభుత్వానికి కూడా ఆయన సరైన సలహా సూచనలు ఇవ్వగలిగే స్థాయి ఆయనలో ఉందని నేను ఘంటాపథంగా చెప్పగలను.
అదేవిధంగా ఆయన అనేక పదవులు సహకార శాఖ మంత్రిగా, సభాపతిగా, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా, అలాగే మరి ఆర్థిక మంత్రిగా ఆయన విపక్షంలోనూ స్వపక్షంలోనూ క్యాబినెట్ ర్యాంక్తోనే మరి ఆయన మరి ఇప్పటి వరకు కూడా ఆయన కొనసాగి నలభై రెండు సంవత్సరాల రాజకీయ ప్రస్థానాన్ని ఆయన దిగ్విజయంగా మరి పూర్తి చేసి మరి నలభై మూడో వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మరి ఆయనకి మా తరఫున అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా మరి రామకృష్ణుడు గారు గత ప్రభుత్వంలో మూడు రాజధానుల బిల్లును వ్యతిరేకించడానికి ఏ ఒక్కరికి తెలియని డెబ్బై ఒకటి జీవోను తీసుకొచ్చి మరి ఈ రా రాష్ట్ర రాజధాని అమద అమరావతి నుంచి కదిలిపోకుండా ఆపగలిగిన శక్తి మన రామకృష్ణుడు గారిది అనేసి నేను.
తేదీన తుని నియోజకవర్గం తుని పట్టణంలో అభిమాన ఆరాధ్య నాయకులు శ్రీ యనమల రామకృష్ణుడి గారి నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం ముగించి నలభై మూడవ సంవత్సరాలకి అడుగు పెడుతున్నారు. ఈ యొక్క రాజకీయ ప్రస్తావనలో రామకృష్ణుడి గారు ఎన్నో ఉన్నతమైన బాధ్యతలను నిర్వహించడం జరిగింది. ప్రతి పదవిలోని కూడా, ప్రతి బాధ్యతలను కూడా తన శైలిలో ప్రయాణం చేస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన ఒక ముద్రను ఏర్పాటు చేయడం జరిగింది. అంకిత భావంతో, నిజాయితీతో, నీతి నియమాలతో ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి రాజకీయాల్లో ప్రవేశించి అహర్నిశలు కూడా ప్రతి క్షణం ప్రజాభివృద్ధికై కృషి చేస్తూ వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా రాష్ట్ర అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికే ఆయన వెచ్చించడం జరిగింది. ఈ క్రమంలో ఎందరో రాజకీయ నాయకులు వస్తుంటారు, వెళ్తుంటారు. కానీ ఆయన నిర్వహించిన బాధ్యతల్లో కానీ, ఆయన చేసిన రాజకీయాల్లో కానీ ఒక ప్రత్యేకమైన ఒక ప్రజా ఆమోదయోగ్యమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అవ్వచ్చు, లేకపోతే ఇప్పుడు నవ్యాంధ్రప్రదేశ్ అవ్వచ్చు, రాజకీయంగా తనకంటూ ఒక ప్రత్యేకమైన శైలిని, ముద్రను వేసి భవిష్యత్తు తరాలకి ఆదర్శప్రాయంగా ఉంటూ ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేపట్టి తుని నియోజకవర్గ ఖ్యాతిని కీర్తిని కూడా దేశవ్యాప్తం చేసినటువంటి గొప్ప గనులు మన అందరి ఆరాధ్యులు యనమల రామకృష్ణుడు గారు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేయడానికి ఎందరో పదవ తారీఖున తుని నియోజకవర్గం విచ్చేస్తున్నారు. ఆయనకి ఆ భగవంతుడు మరింత ఆరోగ్యాన్ని, ఆయుష్ని ప్రసాదించి ఆయన చేయవలసిన కార్యక్రమాలు ఇంకా మరెన్నో ఎన్నో ఉన్నాయి. వాటిలన్నింటినీ కూడా పూర్తి చేయడానికి ఆ భగవంతుడు సహకరించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా చాలామంది ఈ మధ్యకాలంలో ఆయన ఆయన అభివృద్ధిని అలాగే ఆయన చేస్తున్నటువంటి కృషిని కూడా తక్కువ చేసి మాట్లాడాలనే ఉద్దేశంతో లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. దానికి ఆయన సమాధానం ఇవ్వట్లే ఇవ్వట్లేదని కూడా చాలామంది అనుకుంటున్నారు. కానీ నాకు ఇప్పుడు ఈ సందర్భంలో ఒక విషయం గుర్తుకొస్తుంది. వేమన గారు చెప్పారనమాట. ఏం చెప్పారంటే, అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుడు పలుకు చల్లగాను, కంచు మోగునట్టు కనకంబు మోగున విశ్వదాభిరామ వినురవేమ అని చెప్పేసి అన్నారు. ఎంతోమంది అల్పులు ఆయనే తక్కువ చేయడానికి ప్రయత్నం చేయొచ్చు, కానీ ఆయన సజ్జనులు, ఆయన కనకంతో బంగారంతో సమానమైనటువంటి వ్యక్తిత్వం ఉన్న నాయకులు. ఆయన్ని ఎవరు కూడా ఇటువంటి చిల్లర రాజకీయాలు చేస్తూ అల్లరి పనులతో ఆయన స్థాయిని తగ్గించాలనుకుంటే అది ఎప్పటికీ జరగదు. ఏదో మీరు అరాపావు పదవులు సంపాదించేసి ఆయన స్థాయికి చేరుకున్నామని చెప్పేసి మీరు అపోహ పడితే అది మీ అజ్ఞానం అవుతుంది తప్పగానే అది ఎంత మాత్రం నిజం కాదనే సత్యాన్ని మీరు అందరూ గ్రహించాలని చెప్పేసి కూడా నేను ఈ
తునికి ఉనికి తీసుకొచ్చినటువంటి మహాత్మైనటువంటి వ్యక్తి. ఎందుకంటే చిన్ననాటి నుంచి కూడా ఈయన అత్యంత క్రమశిక్షణతో చాలా పద్ధతిగా ఉండేటువంటి వ్యక్తి. సామాన్యమైనటువంటి కుటుంబంలో పుట్టి ఈరోజు రాష్ట్ర దేశ రాజకీయాల్లో ఆయన ముద్ర వేసుకొని తునికి ఒక చిరునామాను క్రియేట్ చేయగలిగారంటే ఎంతో ఉన్నతమైనటువంటి గొప్ప భావాలు ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి ఇలాంటి వ్యక్తికి నలభై రెండో వసంతాల ఫంక్షన్ రోజుని బుక్ ఆవిష్కరణ జరిగేటువంటి కార్యక్రమానికి మొత్తం రాష్ట్ర నలుమూలల నుంచి అనేక మంది మినిస్టర్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అనేక మంది తన అభిమానులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి, అంతేకాకుండా ఈ కార్యక్రమంలో అనేక మందికి ఆదర్శంగా ఉండేటట్టుగా ఈ తరానికి, పాత తరానికి, వచ్చే తరానికి ఆయన గొప్ప ఐడియల్ పర్సన్. కాబట్టి ఈయన మనం చాలా ఉన్నతంగా ఈ యొక్క నలభై రెండు వసంతాల పండుగని మనం ప్రతి ఇంట ప్రతి ఊర జరుపుకొని సాయివేది ఫంక్షన్లో జరిగేటువంటి ఈ గొప్ప ఫంక్షన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.
యనమలంటే మన నియోజకవర్గానికే కాదు, రాష్ట్రం అంతా కూడా గొప్ప నాయకుడిగా కూడా గుర్తింతారు. ఎందుకంటే యనమల రామకృష్ణ గారు ఈ నలభై రెండు సంవత్సరాల్లో మచ్చలేని నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే మనం మన నియోజకవర్గం నుంచి ఒక గర్వంగా చెప్పుకోగలిగిన వ్యక్తి, ఏకైక వ్యక్తి ఒక యనమల రామకృష్ణ గారు అని చెప్పేసి మనం సగర్వంగా చెప్పగలుగుతున్నాం. అదేవిధంగా ఈ యొక్క ఆయన రాజకీయ చరిత్ర నలభై రెండు నలభై రెండు సంవత్సరాల సందర్భంగా తుని నియోజకవర్గంలో సాయి వేదికలో రంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమం జరగబోతుంది. ఈ యొక్క కార్యక్రమానికి నియోజకవర్గ ప్రజలందరూ, కార్యకర్తలు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఘన విజయం సాధ ఘన విజయంగా సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు నలభై రెండు వసంత వేడుకలు జరుపుకుంటున్న యనమల రామకృష్ణ గారికి మన అందరి తరపున కూడా నమస్కారాలు. అలాగే ఈయన నలభై రెండు సంవత్సరాలు మన నియోజకవర్గానికి చేసిన సేవలు మన ప్రజలందరికీ తెలుసు. అదే కాకుండా ఎన్నో ఉన్నతమైన పదవులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఈయన అంటూ ఒక ప్రత్యేకత ఉంది. ఆయన ఈ చేసిన సేవలు మన నియోజకవర్గ అభివృద్ధికే కాదు, రాష్ట్రానికి కూడా మంచి ఉన్నత స్థాయికి తీసుకెళ్లే నాయకుడిగా ఉన్నారంటే, ఎవరన్నా ఉన్నారంటే మన యనమల రామకృష్ణ గారే. ఆయన ఈరోజు నలభై రెండవ వసంత వేడుకలు జరుపుకుంటున్నారు. దీన్ని మనం అందరం కూడా జయప్రదం చేసి అలాగే పండగ వాతావరణంలో పండగ వాతావరణంలో జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరోసారి నమస్కారం.